फेरि గత తొమ్మిది సంవత్సరాలుగా ఈ యొక్క క్రీడ సక్సెస్ కావడానికి ముఖ్య కారణం ది రీజన్ మా పాత్రికే మిత్రులని గంటా విధంగా మేము చెప్పగలుగుతున్నాం ఎందుకంటే మీరు చేసే ప్రతి కార్యక్రమాన్ని ప్రజలంతకు తీసుకెళ్లి వారికి తెలిసే విధంగా మీరు చేసే ఈ యొక్క మంచి కార్యక్రమం మాకు ఎంతో ఆనందం కలిగిస్తుందని చెప్పి మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అలాగే ఈ యొక్క పదవ క్రెడేట్ ప్రాపర్టీ ఎక్స్పో ప్రజెంట్ మీకు ఈరోజు క్రెడే ప్రాపర్టీ ఎక్స్పో నగరంలో ఎన్నో ప్రాపర్టీ ఎక్స్పో జరుగుతున్నాయి అలాగే స్టేట్ లో కూడా ఎన్నో ప్రాపర్టీ ఎక్స్పోలు కండక్ట్ చేస్తుంటారు కానీ క్రెడేట్ ప్రాపర్టీ ఎక్స్పోకి మిగతా ప్రాపర్టీ ఎక్స్పోస్ కి మీకు తేడా ఏంటంటే మేము మా క్రెడేట్ మెంబర్స్ నుంచి మా యొక్క విశాఖపట్నం ప్రజలకి ఒక వ్యారధిలాగా ఎటువంటి సైట్ విషయంలో కానీ ప్రాపర్టీ విషయంలో కానీ అలాగే కన్స్ట్రక్షన్ ప్రాపర్టీ విషయంలో కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా మా క్రెడేట్ మెంబర్ అంటే ఒక నమ్మకం ఒక నాణ్యత విషయంలో ఎంతో నమ్మకంగా ఉండే విధంగా ఈ యొక్క ప్రాపర్టీస్ కడతారు కాబట్టి ఈ యొక్క ప్రజలు ఎవరైతే ఈ యొక్క ప్రాపర్టీని తమ కలలు కన్నా ఒక మంచి సొంతిని మీరు నెరవేర్చుకునే విధంగా వారు ఎంత ఆశపడతారో ఆశ నెరవేర్చే విధంగా మా క్రెడ మెంబర్స్ ఉంటారని చెప్పగలుగుతున్నాం ఈ రోజు క్రెడై మెంబర్స్ దగ్గర ఎంతో కాన్ఫిడెంట్ గా ఉండొచ్చని ప్రజలను ఒక నమ్మకాన్ని కలిగించేందుకు కనబడుతున్నాం అలా ఎందుకని మీకు ఈ యొక్క క్రెడే పదవ ప్రాపర్టీ ఎక్స్పో ప్రజల వద్దకు తీసుకెళ్లి వారందరూ ఈ యొక్క ప్రాపర్టీ ఎక్స్పో విజిట్ చేసి వారికి నచ్చిన ఇంటిని కానీ స్థలాన్ని కానీ కొనుగోలు చేసే విధంగా మీ ద్వారా వారందరికీ తెలియాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క ప్రాపర్టీ ఎక్స్పో ని పెట్టడం జరుగుతుంది అంతేకాకుండా క్రీడ ఈ యొక్క ప్రాపర్టీ ఎక్స్పోను ఈ బిజినెస్ కాకుండా మాకు ఈరోజు మన విజయవాడలో జరిగిన వరద ఎటువంటి వరదల్లో ఇబ్బందులు పడినా కూడా మా వంతు సహాయ సహకారాలు అందించే విధంగా మా క్రీడ విశాఖపట్నం నుంచి ఒక పది లక్షల రూపాయలు అలాగే స్టేట్ తరఫున ఒక యాభై లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధికి అలాగే అన్ని విషయాల్లో కూడా మీకు ముందుండి నడిపించడంలో మా క్రీడ ఎప్పుడు ఉంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ క్రీడ ప్రాపర్టీ విజయవంతం చేసే విధంగా మా ఎక్స్పోయే మిత్రులందరూ సహాయ సహకారాలు అందించాలని మరొకసారి కోరుకుంటూ మాకు విశాఖపట్నం అనేది పాస్ట్ నైన్ ఇయర్స్ సక్సెస్ఫుల్ గా వెరీ లార్జ్ లో ఈ ప్రాపర్టీ ఎక్స్పోస్ కండక్ట్ చేస్తుంది అలాగే विशाखप सिटी आफस्नी प्रसंट प्लेस इकड ఈవెన్ పోస్ట్ రిటైర్మెంట్ ఆల్సో పీపుల్ వాట్స్ సెటిల్ హియర్ ఎందుకంటే మన విశాఖపట్నం సిటీ మాకు ట్వంటీ చాప్టర్స్ ఉన్నాయి ట్వంటీ కూడా క్రీడా విశాఖపట్నం వెరీ డిసిప్లైన్ సిస్టమేటిక్ మీకు ప్రాపర్టీ ఎక్స్పోస్ కూడా నిన్న క్రీడా రాజమండ్రి ఇనాగ్రేషన్ అయింది ఆల్ రౌండ్ మినిస్టర్ శ్రీ కతూర్ ఘగేష్ రెడ్డి చేశారు ఉన్న ట్వంటీ చాప్టర్స్ లో కూడా లార్జ్ స్కేల్లో మెగా ప్రాపర్టీ ఎక్స్పోజ్ చేసేది ఒక క్రీడా విశాఖపట్నం ఐ ఐ ఫీల్ ఫీల్ వెరీ అలాగే సిటీ మరింత రిజర్ తరు లో ప్రాస్పెక్టివ్ బెయర్స్ అందరూ కూడా సొంతని సహకారం చేసుకోవాలని చెప్పి వాళ్ళు సెర్చ్ చేస్తుంటారు వాళ్ళకి ఆ వెసులుబాటు ఉండేటట్టు సిటీలో ఉన్న ప్రాజెక్ట్స్ అన్ని కూడా ఒక ప్లాట్ఫామ్ మీదకి ఒక వెన్యూ దగ్గర తీసుకొచ్చి వాళ్ళకి అనుగుణంగా అన్ని రకాల ప్రాపర్టీస్ అన్ని కూడా ప్రాపర్టీస్ నెక్స్ట్ బ్యాంక్స్ అన్ని ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని కూడా వాళ్ళకి అందుబాటులో ఉన్నట్టు ఈ యొక్క ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వచ్చేసరికి ఈ వన్ ఆఫ్ ది నాట్ వన్ ఆఫ్ ది ద లార్జెస్ట్ బ్యాంక్ ఇన్ ఇండియా మేము కూడా ఫస్ట్ ప్రాపర్టీ ప్లాన్ చేసేటప్పుడు ప్లాన్కి వెళ్ళేటప్పుడు టేక్ ద లీగల్ ఒపీనియన్ తొందరగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కౌన్సిల్ అడ్వకేట్స్ బికాస్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే మార్క్ మేము ఐఏఎస్ డోంట్ హ్యావ్ నెసిటీ యూజ్ ద ప్రాజెక్ట్ ఫైనాన్స్ కానీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా

మా క్రీడతో సెయి సెయింగ్ చేస్తున్నారు నాట్ ఓన్లీ విశాఖపట్నం విజయవాడ కూడా మరి అక్కడ కూడా టైం స్పాన్సర్స్ ఏ ఈవెంట్ చేసినా వాళ్ళు ముందు ముందుండి మాకు సపోర్ట్ చేస్తారు లాస్ట్ సౌత్ కాన్ ఫైవ్ ఫైవ్ స్టేట్స్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేసాం కేరళ కర్ణాటక తమిళనాడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మోర్ దాన్ సెవెన్ హండ్రెడ్ డెలిగేట్స్ ఆ యొక్క కాన్ఫరెన్స్ అటెండ్ అవ్వడం దాన్ని కూడా వాళ్ళు ప్రైమ్గా